అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ మహామహిమాన్వితమైన అమ్మవారి ఆలయంలో ఉన్నాము. maisigandi maisamma. Hyderabad నుంచి శ్రీశైలం వెళ్ళే హైవేలో హైదరాబాద్ నుంచి సుమారుగా 66 కిలోమీటర్ల దూరంలో ammavaru వెలిసారు. ammavaru కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. చూస్తున్నారు కదా, సుమారుగా 20 అడుగుల ఎత్తులో ammavaru ఉంటారు. ఈ ఆలయము, ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు ఈ వీడియోలో మనకు చూపిస్తాను. మీరు నాతో పాటు వచ్చేసేయండి. హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి సొంత వాహనాల్లో బయలుదేరే వారికి ఎక్కడ లేని ఉత్సాహం, ఉల్లాసం ఉంటుంది. కారణం ఏంటంటే మనకు అడుగడుగునా దేవాలయాలు దర్శనమిస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనము ఒక మహామహిమాన్వితమైన అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. ఈ ఆలయమే maisigandi maisamma దేవాలయం. ఈ maisigandi maisamma దేవాలయం telangana రాష్ట్రం rangareddy district amangal మండలంలోని, అంటే kadtal దాటిన తర్వాత మనకు ఈ మహామహిమాన్వితమైనటువంటి maisigandi గ్రామము, అలాగే maisigandi maisamma దేవాలయము కనిపిస్తుంది. ఇది హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిలో ఈ maisigandi maisamma దేవాలయం ఉంటుంది. అంటే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో సుమారుగా ఒక 66-67 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ maisamma విగ్రహము సుమారు 20 అడుగుల పొడవు ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారి విగ్రహము, 20 అడుగులు. ఇక్కడే మనకు దర్శనానికి టికెట్లు ఇస్తారు, శీఘ్ర దర్శనం అని, మామూలు దర్శనము, అంతరాలయ దర్శనం అని. అయితే 9 గంటలు అంటే ఉదయం 9 గంటల లోపు గనక వెళ్ళినట్లయితే ఉచిత దర్శనం చేసుకోవచ్చు అమ్మవారిని. మేము కూడా ఉదయం 9 గంటల లోపే వెళ్ళాం కాబట్టి ఏ టికెట్ తీసుకోకుండా దర్శనానికి వెళుతున్నామన్నమాట. ఇక్కడ ammavaru కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నారు. నిజంగా అమ్మవారి విగ్రహం చూస్తే నేత్ర పర్వంగా ఉంటుందండి. 20 అడుగుల అమ్మవారి విగ్రహం ఇంకా మరి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అంత బాగుంటుంది. ammavaru వరాల తల్లి, దయగల దేవత. అందుకనే శ్రీశైలానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ముందుగా maisigandi maisamma అమ్మవారిని తప్పకుండా దర్శించుకుంటారు. అలాగే ఈ maisigandi దేవత అమ్మవారి ఆలయం వెనక ఒక అద్భుతమైన వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శివాలయం, రామాలయం దేవస్థానం కూడా ఉంది. అది చాలామంది మిస్ అవుతుంటారు, కానీ మేము ఆ వీడియో కూడా తీశాను. మీకు తప్పకుండా నేను ఆ వీడియో అంటే శివాలయం, దేవాలయం, ఆ రామాలయం ఆలయం యొక్క వీడియో కూడా తర్వాత మీకు చూపిస్తాను. ఇది ప్రస్తుతం kadtal మండలంలో ఉందండి. గమనిస్తున్నారు కదా, maisigandi మండలం kadtal, రంగారెడ్డి జిల్లా అని మీకు కనిపిస్తోంది. ఇదే ఆలయ ముఖద్వారము. మనం అక్కడ కాళ్ళు కడుక్కోవచ్చు. అదిగో అక్కడ కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత మనం అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళవచ్చు అన్నమాట. ఇందాకే చెప్పాను కదండి, ఇక్కడ maisamma విగ్రహం సుమారు 20 అడుగుల పొడవు ఉంటుంది. గోపురం కూడా చాలా భారీగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయ గోపురాల కన్నా కొంత భిన్నంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పైభాగం తెరిచే ఉంటుంది. అమ్మవారి గర్భగుడిలో పైభాగం తెరిచే ఉంటుంది. ప్రధాన దేవత ఆలయం అలా తెరిచి ఉండాల్సిన అవసరానికి ఒక పురాణ కథనం కూడా ఉంది. ఇక్కడ బంజారా లేదా లంబాడా కులానికి చెందిన వారే ఇక్కడ పూజారులుగా ఉన్నారని తెలుస్తోంది. వారాంతాల్లో మరీ ముఖ్యంగా ఈ బోనాలు జాతర సమయాల్లో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుందండి. మరీ ముఖ్యంగా శ్రీశైలం హైవే, hyderabad srisailam highway కాబట్టి, ప్రధాన జాతీయ రహదారి కాబట్టి రోడ్డు పక్కనే ఈ ఆలయం మనకు దర్శనమిస్తూ ఉంటుంది. వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందామని నాకు తెలిసి హిందూ బంధువులు 100కి 99% హైదరాబాదు నుంచి శ్రీశైలం వెళ్ళేటప్పుడు తప్పకుండా maisigandi maisamma అమ్మవారిని దర్శించుకొని తమ కోరికలు అమ్మవారికి విన్నవించి దండం పెట్టుకొని ముడుపులు కట్టి కూడా అమ్మా మా కోరికలు నెరవేర్చని ముడుపులు కట్టి కూడా వెళ్తారు. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం గమనిస్తున్నారు కదా. అంటే అసంఖ్యాక భక్తులు జాతర సమయంలో వచ్చేటప్పుడు క్యూ లైన్లు పాటించడానికి ఇలా రెడీ చేసి ఉంచారు, మీరు గమనించి ఉంటారు. అదిగో ఇక్కడ మనకు పుట్టలో ammavaru వెలిసారు. ఇక్కడ ఎల్లమ్మని మనం దర్శనం చేసుకోవచ్చండి. yellamma thalli పుట్ట ఉంటుంది. ఇక్కడే ఎంతోమంది ముడుపులు కడతారు, సంతానం కోసం, వివాహం కోసం, పెళ్లి కోసం. అదిగో గమనిస్తున్నారు కదా, ఎన్నో ముడుపులు కట్టి ఉన్నాయి. అలాగే అమ్మవారికి గాజులు కూడా అమ్మవారికి కానుకగా అదిగో ఇస్తారు. చూడండి ఎన్ని గాజులు ఉన్నాయి. అదిగో పుట్ట చూడండి, ammavaru గమనిస్తున్నారు కదా. ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని పుట్టలో ఇక్కడ అమ్మవారికి తమ కోరికలు విన్నవించుకొని అనంతరం ఇక్కడి నుంచి ముందుకు కదిలితే మనం maisigandi maisamma అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. గమనిస్తున్నారు కదా, ఇక్కడ పుట్ట ఉంటుందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళేటప్పుడు అదిగో మా ఆవిడ సాహిత్య కూడా దండం పెట్టుకుంటుంది, మీరు గమనించవచ్చు. ప్రతి ఒక్కరూ ఇక్కడ పుట్ట దగ్గర దర్శనం చేసుకొని తమ కోరికలు విన్నవించుకొని అలా బొట్టు పెట్టుకొని ముందుకు వెళతారన్నమాట. అంటే ఇది మనం అమ్మవారిని maisigandi maisamma అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్న మార్గంలోనే ఆలయంలోనే ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఎన్ని ముడుపులు కట్టారు అంటే ఆమె కోరిన కోర్కెలు నెరవేర్చే దేవత అని మనందరికీ తెలిసిందే కదండి. yellamma thalli అయినా, maisigandi maisamma అయినా వీళ్ళందరూ గ్రామ దేవతలుగా ఎంతో కాలం మా యొక్క గ్రామాలను, గ్రామ ప్రజలను కాచే అమ్మవార్లు. అందుకనే ఇక్కడ ఎల్లమ్మ అమ్మవారి పుట్ట అది ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం 4 అడుగులు ముందుకు వేసినట్లయితే మనకు maisigandi maisamma వారు కనిపిస్తారు. గమనించండి, అదిగో చూస్తున్నారు కదా maisigandi maisamma అమ్మవారండి. నిజంగా దేవాలయంలోని ఈ మహంకాళిని శక్తివంతమైన దేవతగా భక్తుల కోరికలను నెరవేరుస్తుంది ఖచ్చితంగా అని భావిస్తారు. అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికి కూడా వెళ్ళొచ్చండి. 100 రూపాయలు 200 తీసుకుంటారు. లోపలికి గర్భగుడిలో కూడా వెళ్ళి అమ్మవారిని చాలా దగ్గరగా కూడా దర్శించుకోవచ్చు. మేము గతంలో 2-3 సార్లు వెళ్ళడం కూడా జరిగింది. గమనిస్తున్నారు కదా, అమ్మవారిని దర్శించుకొని అనంతరం ఇలా వస్తే ఆలయ ప్రాంగణం అంతా ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఆ గర్భగుడి గోపురానికి చూడండి, చుట్టూరా అమ్మవార్ల యొక్క విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూస్తూ ఉన్నారు కదండి. అదిగో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. ప్రతి ఒక్క అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకొని అలా ముందుకు వెళ్ళొచ్చు. చూడండి, పుట్ట ఆకారంలో మనం గమనిస్తున్నారు కదా, పైకప్పు అలా ఉంటుందన్నమాట. అదిగో చుట్టూరా ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క శ్రీశైలానికి వెళ్తున్న మార్గంలో, ఒకవేళ శ్రీశైలానికి వెళ్ళకపోయినా maisigandi maisamma అమ్మవారి కోసం మనం హైదరాబాద్ నుంచి 66 కిలోమీటర్లేనండి kadtal వస్తుంది. kadtal దాటిన తర్వాత మనం శ్రీశైలం వెళ్తుంటే ఎడమవైపు మనకు ఆ అద్భుతమైనటువంటి గోపురం కనిపిస్తూ ఉంటుంది, maisigandi maisamma దేవాలయం అని. ఇది చూస్తున్నారు కదా, ఎంత చక్కగా నిర్మాణం. పైన అదిగో సర్పరాజులు, నాగదేవతల యొక్క విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ammavaru అంటే ఉగ్రరూపంలో ఉన్నా కూడా ammavaru శాంతమూర్తి అండి. భక్తుల మొర ఆలకిస్తారు, భక్తుల కోరికలు తీరుస్తారు. అలాంటి అమ్మవారి యొక్క ఆలయము maisigandi maisamma దేవాలయం. చూస్తున్నారు కదా, విశాలంగా ఉంటుందండి ఆలయ ప్రాంగణం. నిజంగా ఎంత విశాలంగా ఉంటుందంటే అంత విశాలంగా ఉంటుందంటే ప్రశాంతంగా మనం ధ్యానం కూడా చేసుకోవచ్చు. ఒక పక్కన కూర్చొని అమ్మవారికి సంబంధించి కానీ దేవతామూర్తులకు సంబంధించి కానీ. గమనిస్తున్నారు కదా, చాలా చాలా ఆలయము విశాలంగా చాలా బాగుంటుంది. ఇందాకే చెప్పాను కదండి, ఈ ఆలయం వెనక భాగంలోనే శివాలయము, రామాలయము చాలా, అది కూడా వందల ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి చాలా పెద్ద ఆలయ ప్రాంగణం ఉన్నటువంటి ఆలయం ఉంటుంది. వివిధ ఉపాలయాలు కూడా ఉంటాయండి. ఆ ఆలయాన్ని కూడా మీరు maisigandi maisamma దేవాలయానికి వచ్చినప్పుడు maisigandi అమ్మవారితో పాటు ఆ వెనకనే ఉన్న శివాలయం, రామాలయాన్ని కూడా తప్పకుండా దర్శించండి. కానీ చాలామంది శ్రీశైలం వెళ్ళేటప్పుడు హడావుడిగా maisigandi maisamma వారిని దర్శనం చేసుకొని వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా జస్ట్ అంటే 1 కిలోమీటర్ కూడా ఉండదండి. దీని వెనక భాగంలోనే ఒక అద్భుతమైనటువంటి అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం ఉంటుంది. ఎంత బాగుంటుందో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఆ ఆలయాన్ని కూడా తప్పకుండా మీకు చూపిస్తాను. నిజంగా అక్కడికి వెళ్తే ఎంత ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎన్ని ఉపాలయాలండి, అవన్నీ దర్శించుకోవాలంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నిజంగా maisigandi అనే గ్రామం ఏదైతే ఉందో ఇక్కడ సకల దేవతలు కొలువై ఉన్నటువంటి ప్రాంతము అని చెప్పక తప్పదు. గమనిస్తున్నారు కదా, ఆలయము ఎంత విశాలంగా ఉంటుందో, ప్రశాంతంగా కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అటువైపు ఒక ద్వారం ఉంది, ఇటువైపు ఒక ద్వారం ఉంది. ఆలయ ప్రాంగణంలోనే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నేను తెలుసుకున్నది ఏంటంటే, ఎవరైనా సొంత వాహనాలతో వచ్చినప్పుడు లేకపోతే కొత్తగా వాహనం కొన్నప్పుడు వాళ్ళు ఈ ఆలయం చుట్టూ వాహనాన్ని 3 లేదా 5 ప్రదక్షిణలు చేస్తారటండి వాహనంతో. అంటే కార్లు కానీ జీపులు కానీ అవి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తాయట. కొంతమంది 3 ప్రదక్షిణలు కావచ్చు, కొంతమంది 5 ప్రదక్షిణలు అలా చేస్తారంట. అంటే అలా చేస్తే ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే మనం ప్రయాణంలో అంటే ఇక్కడ నుంచి ముందుకు వెళ్తాం కదండి, శ్రీశైలం వెళ్ళేటప్పుడు మరో అద్భుతమైన దేవాలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఉమామహేశ్వరం కూడా వస్తుందండి. ఇవన్నీ మనం శ్రీశైలానికి వెళ్ళే డిండి ప్రాజెక్ట్ వస్తుంది. ఇవన్నీ దర్శించుకుంటూ మనం శ్రీశైల దేవస్థానానికి వెళ్ళి అక్కడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు అన్నమాట. గమనిస్తున్నారు కదా, మళ్ళీ ఆలయ ప్రదక్షిణ చేసి మళ్ళీ maisigandi maisamma అమ్మవారిని ఎంతసేపు దర్శించుకున్నా ఆ ప్రాంతంలో ఎంతసేపు ఉన్నా కూడా తనివి తీరదండి, అంత బాగుంటుంది. ఇక్కడ బోనాలు జాతర ఇవన్నీ ఉంటుందండి. వెనక శివాలయం రామాలయం అన్నాం కదా, అక్కడ ఒక పురాతనమైనటువంటి కోనేరు కూడా ఉంటుందండి. ఇక్కడికి భక్తులైతే ప్రతిరోజు వస్తూ ఉంటారండి. ఉదయం 9 గంటల లోపు గనక వచ్చినట్లయితే ఉచిత దర్శనము అని చెప్పారు. ఆ తర్వాత 9 గంటలు దాటిన తర్వాత దర్శనానికి 10 రూపాయలు, 50 రూపాయలు అలా ఉన్నాయి. లోపల అంతరాలయ దర్శనానికి 100 రూపాయలు అలా తీసుకుంటారని మనకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఆలయ పైకప్పు. ఇక్కడ ఏంటంటే అమ్మవారి ఆలయానికి అటువైపు ఇటువైపు స్తంభాలకు సింహము మనకు కనిపిస్తుంటుంది. అదిగో కూడా అండి, అమ్మవారి సింహవాహిని కదా. అదిగో మీరు ఇటువైపు అటువైపు చూస్తే ఆ సింహాలు ఇలా చూస్తున్నట్టుగా మనకు చాలా చక్కటి రూపకల్పన అండి. ఈ ఆలయ నిర్మాణం శైలి కావచ్చు, ఈ ఆలయాన్ని చక్కగా తీర్చిదిద్దారు నిర్వాహకులు. నిజంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈ యొక్క ఆలయ నిర్వాహకులు చూస్తుంటారండి. అనేక మంది అనేక అనేక ప్రాంతాల నుంచి maisigandi maisamma అమ్మవారిని, maisamma అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. అనునిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఎందుకంటే అమ్మ ఎక్కడ ఉంటే అక్కడ భక్తులు ఉంటారు. ఎందుకంటే అమ్మకు మనం ఏదైనా విన్నవించుకుంటే, మన కన్న తల్లికైనా మనం ఏదైనా చెప్పుకుంటే ammavaru తప్పకుండా అది తన వల్ల కాకపోయినా కూడా మనకు చేస్తారు. అలాగే maisigandi maisamma ammavaru కూడా ప్రతి ఒక్క భక్తుల మొర ఆలకించి వాళ్ళ కోరికలను తీరుస్తారని, అందుకే చాలామంది ఇక్కడ ముడుపులు కట్టి మళ్ళీ అనంతరం తమ కోరిక నెరవేరిన తర్వాత వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అది జరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా లోపల ఉన్నటువంటి విగ్రహాన్ని. నిజంగా శక్తి స్వరూపినండి maisigandi maisamma, వరాల జల్లు కురిపించే తల్లి. అక్కడి నుంచి మనం ఇలా మళ్ళీ బయటకు వచ్చినట్లయితే మీకు గోపురాన్ని అది చూపిస్తాను చూడండి, ఎంత విశాలంగా ఉంటుంది ఆలయ ప్రాంగణం. బయటకు వచ్చినా కూడా చూడండి ఇప్పుడు మీరు గోపురాన్ని, ఆలయాన్ని, ప్రాకారాలని, కుడ్యాలని అవన్నీ అదిగో చూడండి. అక్కడి నుంచి మొదలుకొని ఇదంతా మనకు maisigandi maisamma దేవస్థానమేనండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అక్కడే ఉండాలనిపిస్తుంది కాసేపు. కానీ మళ్ళీ మనం శ్రీశైలం వెళ్ళాలి అన్నట్టుగా ఆ యొక్కటి మైండ్లో ఉండడం వల్ల తొందరగా వెళ్ళాలనుకుంటాం, కానీ లేకపోతే చక్కగా ఉండొచ్చు. అక్కడ ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది, లడ్డు ప్రసాదాలు కూడా మనం తీసుకోవచ్చు. అదిగో అలా వెనక నుంచి మళ్ళీ ఇలా ముందు భాగానికి వస్తున్నానండి. అంటే మీకు ఆలయం, గర్భాలయము, అంతరాలయంతో పాటు ఆలయ పరిసరాల్ని కూడా మీకు చూపిస్తున్నాను. అదిగో మళ్ళీ మనం అక్కడ దర్శనం చేసుకుని అదిగో ఇటువైపు ఇటు బయటికి రావాల్సి ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, ఉదయాన్నే కాబట్టి ఇంకా జనాలు తక్కువగా ఉన్నారు. ఇంకా 9 దాటితే 10, 11 అయితే కూడా చాలామంది వస్తుంటారు ఉదయం నుంచే. ఎందుకంటే ఉదయాన్నే హైదరాబాద్ నుంచి 5 గంటలకు అలా బయలుదేరుతారు కదండి శ్రీశైలం వెళ్ళాల్సిన వాళ్ళు. శ్రీశైలం వెళ్ళాల్సిన వాళ్ళే కాదు, మామూలుగా కూడా ప్రత్యేకంగా maisigandi maisamma అమ్మవారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో ప్రతిరోజు భక్తులు వస్తూ ఉంటారండి. నిజంగా చాలా దయగల తల్లి అండి. అమ్మవారిని చూస్తే మనకు రౌద్రంగా ఉగ్రంగా కనిపిస్తారేమో కానీ అమ్మవారి కరుణ దయ అపారము అని చెబుతారు. మేము కూడా 3-4 సార్లు శ్రీశైలం వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా maisigandi maisamma అమ్మవారిని దర్శించుకొని ముందుకు వెళతామండి. ప్రతిసారి అలాగే వెళ్తుంటాము. అయితే ఈసారి ఏంటంటే ప్రత్యేకము maisigandi maisamma అమ్మవారితో పాటు మేము ఈ ఆలయం వెనక భాగంలో ఉన్నటువంటి శివాలయము, రామాలయము, ఇంకా ఉపాలయాలు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అన్నపూర్ణాదేవి, ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఆ ఆలయాన్ని కూడా ఈసారి దర్శించుకోవడం జరిగింది. నేను రాబోయే వీడియోలో మీకు ఖచ్చితంగా ఆ శివాలయము, రామాలయం, అది కూడా వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆలయం అండి. ఆ ఆలయం అయితే మరింత ప్రశాంతంగా, లోపల బోల్డన్ని చెట్లు ఉంటాయండి. ఆ పచ్చగా తివాచి పరిచినట్టుగా గడ్డి ఉంటుంది. ఆ ఆలయాన్ని కూడా నిర్వాహకులు చక్కగా తీర్చిదిద్దారండి. ఏది ఏమైనా maisigandi maisamma అమ్మవారిని మరొకసారి దర్శించుకోవడం మహద్భాగ్యంగా భావిస్తున్నాము. మీ అందరికీ కూడా maisigandi maisamma అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణ లభించాలని, మీ కోరికలన్నీ ammavaru తీర్చాలని, మీ సమస్యలన్నీ పరిష్కరించాలని, మీకంతా మంచే జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన sahitya TV subscribers కోసం కూడా నేను ప్రత్యేకంగా అమ్మవారికి మొర పెట్టుకోవడం జరిగింది. అందరినీ కరుణించి కాపాడు తల్లి నీ భక్తులను, మా sahitya TV ప్రేక్షకులను అని కూడా అమ్మవారికి విన్నవించుకోవడం జరిగింది. ఏది ఏమైనా maisigandi maisamma ammavaru దయగల తల్లి, కరుణించే కల్పవల్లి కాబట్టి మన మొర ఆలకిస్తారు. మీ అందరికీ అమ్మవారి శుభాశీస్సులు.
చూశారు కదండి maisigandi maisamma అమ్మవారిని 20 అడుగుల ఎత్తులో అభయహస్తంతో నిజంగా చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది కదూ. ఇది హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే జాతీయ రహదారిలో 66 కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి ఉందండి. మహామహిమాన్వితమైన ammavaru ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ maisigandi maisamma అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.